Hello guys, welcome back to my channel. చాలా రోజులు అవుతుంది మనం వీడియోలు చేయక, కానీ రెండో వీడియోలు వేసేసినాం, బిజీ అయిపోయినాం అనమాట. అట్లా అని చెప్పేసి మనం వీడియోలు వేస్తలేం, మన వీడియోలు అన్నీ కంటిన్యూ వస్తాయి అనమాట. ఈరోజు కంటెంట్ ఏంటంటే, నేను, మా తమ్ముడు, ఇంకా ఇంకో తమ్ముడు వస్తుండు నిఖిలాడు, ముగ్గురం కలిసి మంది హౌస్లో మంది తినీకి పోతున్నాం అనమాట. మన ఓల్డ్ సిటీలో మంది ఉందన్నమాట. అలా మందిలో తినేక మనం ముగ్గురం కలిసి వెళ్ళిపోతున్నాం. ఆడ ఎట్టెట్లయితే మన మన ఉస్తాద్ ఉన్నాడు, ఎవరు తెలుసు ఆయన, కృష్ణుడు అనమాట. కృష్ణుడు. ఈ కృష్ణుడితో మనము కృష్ణుడు ఉండి కౌజుంటుండు. మీకు వచ్చిండు భయ్యా మోడల్
మా స్పాన్సర్
ఆన్సర్ బాగున్నాడు. nikhil భాయ్, మనం ఎడికి పోతున్నాం ఇవాళ?
మంది మంది
మంది తిన్నీకే పోతున్నాము.
మళ్ళీ
ఇప్పుడు ఇప్పుడు చాటింగ్ లో ఉంటాడు మనోడు. మనమైతే స్టార్ట్ అయిపోతున్నాం. మనం ఆడికైనా బాయ్ని పికప్ చేసుకొని వచ్చినాం, ముందు పికప్ చేసుకొని వచ్చినామంటే మన బాయ్ స్పాన్సర్ అనమాట ఇలా అని చెప్పేసి. ఏమంటావు కార్తీక్, స్పాన్సర్ ఎవరు ఇవ్వాలి డేట్లా మనకి?
మా దేవుడు nikhil అన్ననే ఈరోజు.
ఈరోజు
మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం పుట్టావయ్యా.
nikhil అన్న స్పాన్సర్ అనమాట. చాలా రోజుల తర్వాత కలిసిండు, పెళ్ళి అయిపోయింది కదా అన్నకి, మీరు అట్లా అని చెప్పేసి
అన్న పెద్ద మనిషి అయ్యిండు,
అన్న పెరుగు చేయడు మూల కూర్చుని ఈ రోజులు ఇలా పోతున్నాం మేము.
అన్న పెద్ద మనిషి
ఎగ్జాక్ట్ చూడండి, మనమైతే కాళీకబర్ దగ్గర ఉన్నాం అనమాట. చలో కాళీకబర్ నుంచి మనమైతే స్టార్ట్ అయిపోతాం. ఏడు కొడుతున్నాం అయ్యా?
మంది పోతున్నా పోతున్నా ఇప్పుడు
ఏడు ఏడుకు ముస్లింబాగ్ పోదాం, మా ఎంఎస్ పోదాం రా భయ్. ఎంఎస్ దగ్గర అయితే ఇంకా మంచిగా ఉంటది. ముస్లింబాగ్ కాడ పోతే మళ్ళీ ఎందుకు తమాషా. మళ్ళీ వీటం కొట్టుకోమండి నీట్గా.
నీట్గా ఎందుకు కొడుతూ బెండు కొట్టుకుని కొట్టు.
ఇలా గ్యాస్ మనోడు అప్పుడప్పుడు జరా సైకి అయిపోతాడు అనుకో. భయ్యా జరా మొన్ననే nikhil భాయ్, నేను మొన్ననే చేయించిన బండి, జరా చూసిపోని అన్నయ్య, చూసిపోని జర బండి ముంగడికి.
అరే nikhil అన్న ఏమంటున్నావు
స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం.
అది మర్చిపోయినావా? దేవుడు ఈరోజు ఆయననే.
దేవుడు అవునా అన్న, సారీ అన్న,
నువ్వు బండి బండి కొట్టు ఇట్లా ఇట్లా గాల్లో కొట్టు, ఇట్లా గాల్లోకి
గల్ల గుడ్డు బండి
ఇట్లా మనం భూమి మీద నడవదు, ఇంకా గాలి మీద నడవాలా? ఎంటికలు లేవట్టిండు చూసినా ఎప్పటిదాకా స్లో మోషన్ స్లో మోషన్ చేయాలి.
అన్నా అన్నని అదే మళ్ళీ అదే ఏమో అన్న జర మిస్ అయిపోతాడు అనుకో అప్పుడప్పుడు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఏం తీసుకున్నావు?
మ్యారేజ్ ఎక్కువ ఇస్తున్నావు.
ఫైవ్ హండ్రెడ్ అయితే తెచ్చుకున్నా.
ఈయన టైం ఎంత అవుతుంది కార్తీక్ చూసారా?
ఇప్పుడు టైం అవుతుంది పన్నెండు.
పన్నెండు. అసలు ఈ పన్నెండు నెలల కన్నా రాడే రాడు బయటికి. వచ్చిండు మన కోసం, ఎందుకంటే ఇంట్లో చెల్లమ్మ లేదని చెప్పేసి మనోడు బయటికి వెళ్ళిండు అనమాట.
బ్లాగ్
ఏం చేద్దాం గాయస్?
ఏది
బ్లాగ్ ఇడికి ఆపేశాను అనమాట. మళ్ళా టీవీ టీవీ పెద్దగా అవుతుంది, మళ్ళా స్టోరేజ్ ఎక్కువ అయిపోతుంది మళ్ళా.
నీకు పలుకుతుంది, నీకు చిలికిపోతుంది. మనమే మనమైతే అడిగి వెళ్ళిపోతున్నాం. అరే అదే
అయ్యా,
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
తెలుసా
మనమంటే
మన బండే కాదు నా బండి, ఇద్దరు మానం మారు చేస్తారనుకో బండి నాది మొత్తం.
లేటెస్ట్ మంచి నడుస్తారా ఒక బండి?
నాకు గాయస్ నా బండి ఏందనుకో, మొన్ననే వేయించిన బండి నాది. ఎట్లా నడిపిస్తాడు తెలుసా? వేరే బండి నాశనం చేయాలన్నట్టు నడిపిస్తాడు. ఈ బండి ఎట్లా ఉంటుందో తెలుసా? ఎక్దమ్ నీట్నెస్ ఉంటది. ఈ బండి మళ్ళా బెల్లు కొట్టాడు, ఏం చేయడు.
మేము నడిపిస్తాం, మన బండి అని నడిపిస్తాం అంతే. కానీ ఈడేమనుకుంటాడు, గుంతలలో ఎత్తేస్తాం, ఆడేస్తాం.
ఏదో పక్కకి ఇలా బండి ఉంది అనుకో, నేను పక్కకి ఇంట్లోకి నడిపిస్తా. నా బండి ఉందనుకో గుంతలకై మీదకి నడిపిస్తారు ఈ కొడుకులు.
అబద్ధం మాట్లాడండి ఇప్పుడే.
సరే ఓని, మనమైతే ఇప్పుడు మంది హౌస్ కి పోతున్నాం. మంది హౌస్ కి వెళ్ళిన తర్వాత మనం కలుద్దాం మనం.
మా అయ్య బండి తీసుకొచ్చిన, ఎట్లా గుంతలలో ఎత్తేసిన అనుకో.
అరే అది ఉందే కటారా బండి అది? ఏ డాడీ బండి ఉందే కటారా?
కటారా కాదు అది, బిఎండబ్ల్యూ అది. స్ప్లెండర్ వాడు ఫస్ట్ బిఎండబ్ల్యూ తీసిండు అది. స్ప్లెండర్ వాడు బిఎండబ్ల్యూ తీసిండు,
బిఎండబ్ల్యూ తీసిండు, తీసి మా ఇలా డాడీకి ఇచ్చిండు, ఇలా డాడీ ఏమో ఈ చేతికి ఇచ్చిండు, వీడేమో మా చేతికి ఇచ్చిండు.
తీసిండు డాడీకి ఇచ్చిండు. తర్వాత ఇంకో మంచికి రాలేదు అది.
అది ఏం చేతికి రాలేదు. మంచిగా చెప్పినా బండి వేయించుకోరా భయ్య అని చెప్పేసి, అది సైలెన్సర్ లో పురు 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 అవన్నీ వస్తారు వాళ్ళకి. వెళ్ళవని అన్న. చలో గాయ్స్, మనమైతే మంది హౌస్కి అయితే వచ్చేసినాం. జర ముంగడవని కాక
మంది ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు దాన్ని కెమెరా ఇట్లా తిప్పు, కెమెరా తిప్పు కనబడుతుంది. లైట్లు లైట్లు మొత్తం
మంది హౌస్ అనుకో మొత్తం
వస్తుంది.
మనదే దోశాలు అన్నది అనమాట. ఇది మంది హౌస్. ముందుకు వెళ్ళిపోదాం ఇప్పుడు. ముందుకు వెళ్ళిపోయినాక మన nikhil భాయ్ అయితే ఆడ బండి పెట్టడానికి పోయిండు. అన్న అయితే చూసుకో స్టైల్స్ కింద మాడలినే
స్టైల్ సికందర్ మాడ.
ఏముండే కానీ ఏతులు ఎక్కువ ఉండే నా దగ్గర.
నేను సోడిస్తాడు ఇస్తాను
మైనస్ కొనుక్కుంటా ఇంకా యాభై రూపాయల వంద రూపాయల బరాబర్ కొనుక్కుంటా నేను, బరాబర్ కొనుక్కుంటాం.
అని రానిగా ముందే దిగు రారే.
ఇగో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆయన రాకుండా మనం పోయినాం అనుకో బిల్ మనం కట్ట అంటారు. అట్లా అని చెప్పేసి అన్న కోసం వెయిటింగ్.
మీ అన్న
అన్న అన్న వచ్చినాడు. అరే నిఖిలన్నా,
అన్నయ్యొచ్చినాడు, హల్చల్ చిందులు తెచ్చినాడు.
నిఖిలన్నా, నిఖిలన్నా
సోమేశ్వర్ రావాలంటే అన్నయ్య
ఏం కావాలా nikhil? స్లో మోషన్ కావాలా?
రెండు మ్యూజిక్ రెండు పిక్స్ ఎక్కువ వేసుకుంటాం.
మనమైతే వచ్చేసినాం ఇప్పుడే మంది హౌస్కి. మనం తిని ఇంకా రెడీ ఉన్నాడు, రెడీ రెడీ దొంగ. పుక్కట్లో తిన్నామంటే ఫస్ట్ వస్తాడు ఈడే, ఇది ఈడే వస్తాడు.
రెండు వేలు ఇచ్చినారా పైసలు?
పుక్కట్లో తిన్నాక ఫస్ట్ వస్తాడు ఈడే ఆడు. వచ్చేసినాం మంది హౌస్కి. మనం రాగానే టైం అయిపోయింది బురాన్లో మొత్తం బురాన్ షాట్ బురాన్ షాట్. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. చలో గాయ్స్, మనమైతే వచ్చేసినాం ఇప్పుడు తినడానికి రెడీ ఉన్నారు.
గాయ్స్ ఇప్పుడే మనం మంది హౌస్కి వచ్చినాం. బ్లాగర్స్ అనగానే ఓ అలా క్యాబిన్లో కూర్చోబెట్టి ఏసో అని చేసిన పైన చూడు. మా nikhil అన్న మొత్తం ఇజ్జత్ మా nikhil అన్నదే బంద్ చేయాలి. మస్తు ఇజ్జత్ చేసిండు వాళ్ళు. ఏసీ వేసేసి ట్వంటీ ఫోర్లో వేసేసిండు ఏసీ బ్లాగర్స్ అనగానే ఇలా కొట్టేస్తాడు బయటికి మళ్ళీ.
ఇప్పుడైతే మండి తిని మస్తు నిద్ర పోవాలి. ఇప్పుడు ఫుల్ నిద్ర. సోప్ వచ్చింది, ఇప్పుడు సోప్ తాగుదాం ఇప్పుడు మనం. సోప్ వచ్చింది, ఇప్పుడు సోప్ తాగుదాం ఇప్పుడు మనం.
ఏం లేదు, నిఖిలాంది మాటల మాటల టెన్త్ క్లాస్ విషయం వచ్చింది నిఖిలాంది. అయితే నిఖిలానికి అడుగుదాం, నిఖిలానికి టెన్త్లో ఎన్ని పాయింట్స్ వచ్చినాయి అని చెప్పేసి. నిఖిలానా, నీకు టెన్త్లో ఎన్ని పాయింట్స్ వచ్చినాయి?
ఆయన తాగేదాకా పాయింట్స్ అయిపోతలేవు, ఆయన ఆయన వదలలేడు.
ఎక్కువ ఏం లేదు గాయస్, సెవెన్ పాయింట్ జీరో వచ్చింది మనకి. మెంటల్ అనుకో మన గ్యాంగ్లా నాకే.
అరే నాకు ఎయిట్ పాయింట్స్ వచ్చినాయిరా.
అయితే ఈ రిజల్ట్ నేనే చెక్ చేసిన అనమాట. సో ఈ రిజల్ట్ నేను ఎట్లా చెక్ చేసిన అంటే కోవిడ్ అనమాట అప్పటికి. సో నేను నార్మల్లీ నేను వీడు కలిసి నెట్ షాప్కి పోయినాం. పోయేటప్పుడు వీడు ఏమన్నాడు తెలుసా నాకు, ఏ ఫెయిల్ అవుతాం రాబోయ్ మనం, మనతో కాని పని, ఎగ్జామ్ బీస్ అయ్యి రాలేడు వీడు. ఎందుకంటే నేనే డ్రాపింగ్ పికపింగ్ నేనే చేస్తుండే ఈయనకి. అయితే ఆ రోజు ఏమైందేమో ఈయన కిస్మత్ పల్టాయించిందో ఏమైందేమో, పోయేటప్పుడు ఏమన్నాడు తెలుసా వీడు, ఏ ఫెయిల్ అవుతారా రాబోయ్ ఐడి తీసుకోవాలి. కేసీఆర్ తాత కోసం కేసీఆర్ కాకా కోసం పాస్ అయిన వీడు. ఏమన్నాడు తెలుసా పాస్ అయినాక, అరే బేటే రాత్రి అంతా కష్టపడితే అర్థమవుతుందిరా మీకు బాధ అంట. వీడు కోవిడ్ మేమలా పాస్ అయ్యి ఏమంటుంది తెలుసా, కష్టపడ్డాడంట రాత్రి అంతా. సెవెన్ పాయింట్ జీరో ఎంత కష్టపడితే వస్తుందో అది మా మా సొంటి చదువుకున్న వాళ్ళకి తెలుసు.
అందుకే సప్లై తీసి మళ్ళీ కోవిడ్ లో పాస్ అయ్యిండు. మాట్లాడి సప్లై తీసి అందుకే కోవిడ్ పాస్ అయ్యిండు. బాయ్ సునీల్ బాయ్ అయితే ఏం చేసిండు బాయ్, గరంలో ఎగ్జామ్ రాసిండు, పాస్ అయిపోయినా అనుకోండు, బ్యాగ్ లోకి పడ్డది. మళ్ళీ దేవుని దయ వల్ల కోవిడ్ లో పాస్ అయిపోయిండు.
అనుకున్నట్టు నేను చదివినా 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 ఆడుకున్నా ఆడుకున్నా చలో మన ఫామ్ మంది అయితే వచ్చేసింది అనుకో మనది.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
చలో లబా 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 కలిగిరి.
ఇప్పుడైతే మంది అయితే వచ్చేసింది. ఇప్పుడు చూద్దాం మంది చికెన్ ఎట్లా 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 ఉడికింది. రబ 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 ఉడికింది, రబ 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 రబ. బాయ్ ఇగో స్టార్ట్ చేయకముందుకు ఒక మాట. ఏ ఏ, ఆగు ఆగు నిఖిలా నిఖిలా ఫస్ట్ మన మన సబ్స్క్రైబ్
అన్నం ముంగడికి వచ్చినాక గైస్ మనం ఎప్పుడు ఆగొద్దు, రప్ప రప్ప తగిలించుడే ఉండాలి మనకు.
మన గాయస్కి కొంచెం మన సబ్స్క్రైబర్స్కి కొంచెం
అది కట్ చేస్తున్నా.
ఫస్ట్ అయితే మనము మ్, మీకు తినిపించినాకనే మేము తింటాము. నిఖిల్ అన్న నీ మంచి చేతితోని నువ్వు తినిపిస్తున్నావు.
పాపం చేతులు రా అండి, అని పాపం చేతులు రా అండి, మంచిది కావాలి పాపం చేతులు అన్ని.
గైస్ ఫస్ట్ మీరు తిన్నాకనే గైస్ మెంటల్ అనుకో మంది అయితే
ఏదైనా బిల్లు కడితే మెంటల్ ఉంటుంది బాయ్.
దాని అంతా తీరు తిందాం అనుకో ఇంకా మెంటల్
కీరు కాదురా అది, కీరా.
అయితే ఇప్పుడు మనం బి స్టార్ట్ అయిపోదాం, మనం తిన్నాక కలుద్దాం. ఎందుకంటే మనం తినేటప్పుడు మనం ఫోన్ పట్టుకోము అట్లా అని చెప్పేసి మా డాడీ చెప్పిండు, తినేటప్పుడు ఫోన్ పట్టుకోద్దాం అని చెప్పేసి.
డాడీ పేరు చెప్పవా?
ఉంది బాయ్, వేరే లెవెల్ అనుకో మంది అయితే. తింటుంటే ఖాళీ నోట్లో పెట్టంగానే కరిగిపోతుంది అనుకో చికెను అన్నం. రే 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 అబ్బా బాబా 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 ఇట్లాంటి
ఫైనల్లీ మంది అయితే కంప్లీట్ చేసేసినాం మనం. nikhil nikhil భాయ్ నెక్స్ట్ ఎడిట్ తీసుకొస్తాం మమ్మల్ని.
బాయ్ నెక్స్ట్ చూడు,
చూడండి
రేపు చూద్దాం బాయ్. రేపు ఏముందో ఏందో రేపు ప్లాన్ చేద్దాం
రేపు కాదు ఇవాళే.
బాయ్. అలా అయితే నేను అసలు నేను ట్వెల్వ్ తర్వాత బయటికి వెళ్ళాను. ఫిర్బీ నేను ఇగో వీళ్ళిద్దరు వచ్చిందని నేను బయటికి వెళ్ళిన. ఏంటంటే చాలా రోజుల నుంచి అడుగుతున్నా మంది తినిపి బాయ్ మంది తినిపి అని. సరే సరే అని ఇక
ఇప్పుడు మంది తినేసినాం అనమాట. గట్టి తినేసినాం, భర్పూర్ తినేసినాం, భర్పూర్ నిద్ర వస్తుంది ఇప్పుడు మనకి.
భర్పూర్ నిద్రలా నిఖిలన్న మంది తినగానే పుల్ల పళ్ళలకు పెట్టిండు.
బ్రో
సేమ్ హీరో తీరు ఉన్నాడు బాయ్ అయితే.
nikhil bhai thank you so much bhai మంది తినిపించినందుకు.
అని బాయ్ పుల్ల పెట్టిన హీరో కనబడ్డాడు. ఇప్పుడు థమ్స్అప్
జస్ట్ మిస్ చచ్చిపోయి చచ్చిపోతే బతికి, జస్ట్ మిస్ చచ్చిపోతే బతికినాము.
తీసుకున్న వాళ్ళు తీసుకున్న చచ్చిపోతూనే పడ్డా.
ఎందుకంటే ముంగడ ఆటో సడప్ జపాక్ పని వచ్చి. ఏయ్ nikhil, ఏయ్ కెమెరా, ఏయ్ వీడియో nikhil YouTube
వీడియో వీడియో ఏ వీడియో యూట్యూబ్ YouTube కొంచెం మాట్లాడాలి మనం.
bhai. Thank you so much nikhil bhai, మాకు మంది నింపి మా కడుపులు నింపినందుకు బాయ్.
బాయ్ ఈ మాట కన్నా థమ్స్అప్ తాగిపిస్తాడు బాయ్ ఇప్పుడైతే.
ఇప్పుడు థమ్స్అప్ తాగిపిస్తాడు బాయ్. ఇట్లా కొట్టు బ్రో, ఇట్లా కొట్టు బ్రో, అట్లెందుకు పోతున్నావు బ్రో నువ్వు? అంటే నార్మల్గా మనం బి థమ్స్అప్ తాగుదాం, థమ్స్అప్ తాగి మనం బి చూసుకుందాం మొత్తం ఎక్కడిది ఎక్కడ ఉంది.
థమ్స్అప్ దుకాణం గైస్.
ఏం చెప్పారు uncle?
Thumbs up thumbs up thumbs up
ఏం చూపెడతావు బాయ్? థమ్స్అప్ చూపెడతావా? అన్ని డబల్ మీనింగ్ ఉంటాయి బాయ్ మీ దగ్గర అన్ని. ఇలా మనం సెకండ్ టైం సెకండ్ కార్తిక్ నువ్వు బండిది కార్తిక్. అమ్మో అయ్యా సారు సారు వద్దు సారు, ఆటోకి ఇచ్చేస్తుండే మన సారు ఇప్పుడే. ఎందుకు బ్రో ఇట్లా చేస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు nikhil బ్రో నువ్వు.
బాయ్ మజాక్ అవుతుందని.
ఓ సినిమా పడుతుంది చెప్పు నువ్వు, ఇదే పడుతుంది.
ఇట్లా కాదు గాయస్, నేను నా రూట్లో నేను బరబ్బర్ వస్తున్నా, ఆడు ఓడో ఏమో మధ్యలోకి వచ్చి కెమెరే అంటున్నాడు.
అదే ఎల్సిటీ ఇట్లానే ఉంటది అది మొత్తం.
కెమెరా పెట్టి ఓసిటీ మాట కాదు, nikhil అన్న మంది తినిపించిండు తప్ప అందే, తప్ప అందే,
ఆ తప్ప అంది, ఎందుకంటే అన్న మా కడుపులు నింపింది కాబట్టి మేము అన్నిగా సపోర్ట్ చేస్తాం.
తప్ప అందే. ఆడే కరెక్ట్ వచ్చింది, మేము కరెక్ట్ పోయినాం.
ఏ, మీరేమంటున్నారు? నా తప్ప.
ఏ లేదు లేదు
ఏ ఆ తప్ప నా నువ్వు మంది తినిపించినావు కదా మాకు, నువ్వు మీరు మంది తినిపించినందుకన్నా నేను సపోర్ట్ చేయాలి కదా బాయ్.
ఇప్పటికి నా గుంట రాలేదు బాయ్. నేను చూసా ఇట్లా రోడ్డు మీద ఇటు వచ్చింది.
అవు
అది నీ తప్పు కాదు, నువ్వు గుంటలకి పోలే.
తప్పు కాదు నీది. లేదు మనం అయితే ఇప్పుడు తర్వాత ఒక పది నిమిషాల కలుసుకుంటాం మనము, ఎందుకంటే ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మొత్తం మనము
మొత్తం రెడ్ అలర్ట్ లో ఉన్నాం. పిఎస్ఎల్ ఏడుకోవాలి కొడతారు తెలియదు.
తెలియదు. రాత్రి ఒకటి అవుతుంది టైము, మొత్తం గుమ్మ అవుతుంది అందరూ. చలో మనం ముంగళ కలుద్దాం మనం, ఆగండి. రేపు మనమైతే ఇంటికి వచ్చేసినాం గాయస్, మంది తినేసి. ఈ నెక్స్ట్ వీడియో ఇంకా మంచి ఒక మంచి కంటెంట్తో మేము ముంగడికి వస్తాను నేను. పైగా ఫుల్ నిద్ర వస్తుంది. నిద్ర వస్తుందా కార్తీక్?
నిద్ర కాదురా, ఫోన్
నేను ఫోను అయితే కింద పడ్డది అనమాట, కలుపు ఒకటి కింద పడేసుకుంటే ఫోన్ వీడు.
కెమెరా.
నేను ఫోన్ అయితే కింద పడిపోయింది మజాక్ మజాక్లో. అందుకోసమే మజాక్ ఎక్కువ ఆడొద్దు. మనోడు తీటపూకోడు, చాలా మజాక్ మస్తు ఉంటుంది, కానీ మనం ఏం చెప్పలేం. చిన్నోడు కదా, ముద్దులా పెరిగినాడు అట్లా అని చెప్పేసి. చలో గాయస్, ఈ వీడియో అయితే చాలా షార్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీడియో నుంచి మనం మంచి కంటెంట్తో మనం ముంగ మేము ముంగడికి వస్తాము. ఇంకా మంచిగా చెప్పు ఏదన్నా ఒకటి.
Good night.
చలో గుడ్ నైట్ గైస్. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాం. నెక్స్ట్ వీడియోతో మనం మంచి ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముంగడికి వస్తాం. చలో బాయ్.